నమస్తే అందరికీ. పాట్ నెక్ కానీ స్టార్ నెక్ కానీ ఏ నెక్ అయినా సరే మనం పైపింగ్ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఎడ్జ్లో అట్లా షార్ప్ కట్ చేసి వేసుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కిందికి షేప్ తీయాలి. సో అట్లయితే మనకు కుట్టినాక కరెక్ట్ షేప్ అయితే వస్తుంది. ప్లస్ మనం షార్ప్ చేస్తే ఆ ఎడ్జ్ వేస్ట్ అయిపోయి కట్టింగ్లో పోతుంది, మళ్ళీ గ్యాప్ వస్తుంది అనమాట. గ్యాప్ వచ్చినప్పుడు ఏం చేస్తాం, మనం బటన్ పెట్టుకోనీకి ఉండదు. డోరీ అయితే ఏదో అడ్జస్ట్ అవుతుంది, కానీ బటన్ పెట్టుకుంటే మాత్రం బాగా టైట్ అవుతుంది అనమాట బ్యాక్ సైడ్. సో మనం అట్లా క్లాత్ ఎంత అంటే మన ఖర్చు మందమే పోవాలి, ఎక్స్ట్రా అయితే పోవద్దు అనమాట. సో అట్లా చూసుకొని మనం తీసుకోవాలి. డైరెక్ట్ అట్లా షార్ప్ తీసుకోకుండా కొంచెం మొండిగా అనేటట్టు తీసుకుంటే మనకు అంటే కరెక్ట్ షేప్ వస్తుంది, కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు లేదంటే బటన్ తెగిపోతుంది మనం వేసుకుంటే. ఆల్రెడీ రెడీ చేసుకున్న పైపింగ్ తీసుకొని అటాచ్ చేసేసుకోవడం అనమాట. ఇది వన్ సైడ్ పాదం పెట్టి అటాచ్ చేసుకుంటున్నా, అంటే షార్ప్గా ఎడ్జెస్ అన్నీ షార్ప్గా ఉన్న వన్ సైడ్ పాదం అంటే బెస్ట్. మేము మామూలు పాదమైనా వస్తుంది, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే కరెక్ట్ పొజిషన్ అనేది తెలియాలి మనకి, ఎక్కడైతే మనం తిరగాలి కరెక్ట్గా, అంటే మన క్లాత్తో పాటు మనం పైపింగ్ కూడా తిరగాలి అనమాట. ఖర్చు ఎంత వదిలేసినామో మొత్తం blouse మొత్తం అంతే ఖర్చుతోని ఒకటే లైన్లో వచ్చేటట్టు చూడాలన్నమాట. లేకపోతే కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. తర్వాత ఆ మూలకు వచ్చేసరికి ఎక్కడైతే సెంటర్ పాయింట్ ఉంటుందో ఒక లైన్ గీసేసుకోవాలన్నమాట. సో మనం ఆ లైన్ పాయింట్కి ఎప్పుడు వస్తే అప్పుడు మనం తిప్పాలి, అంటే మనం ఆ షేప్లో మనం తిప్పాలి ఆ లైన్ దగ్గర అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఆ లైన్ మీదకి రాగానే ఆ నీడిల్ మాత్రం అస్సలు పైకి లేపొద్దు. తర్వాత ఒక చిన్న కుట్టు సైడ్కి వేస్తే మనకు తిరుగుతుంది అనమాట. మొత్తానికే ఉంచకుండా ఒక చిన్న కుట్టు అట్లా కుట్టేసేస్తే తర్వాత మనకు కావాల్సిన షేప్కి అంటే మనం ఇటు సైడ్ కింది సైడ్ కుట్టడానికి తిరుగుతుంది అనమాట అది థ్రెడ్. సో అది చూసుకొని మనం గట్టిగా లాగాలి, అసలు అది కూడా బట్ట కదలకుండా మనం పైపింగ్ని గట్టిగా లాగేసి కుట్టాలి. ప్లస్ షేప్ కూడా అవుట్ కావద్దు అనమాట. మూలలు వచ్చినప్పుడు కూడా మనకు అట్నే లైన్ గీసుకొని కుట్టుకుంటే కరెక్ట్ వస్తుంది షేపు మనకంటే. ఇక మన ఏ మూల అనేది అర్థం కాదు. ఒక్కొక్కసారి కొంచెం ముందు వెనక తిప్పితే ఒక సైడ్ ఒక ఎత్తుగా తక్కువ ఎక్కువ తక్కువ అవుతుంది అనమాట. సో అట్లా ఉండకుండా ఒక లైన్ గీసుకుంటే కరెక్ట్ మనం ఆ ఫినిషింగ్ అంతా అయిపోయినాక ఎడ్జెస్ అన్నీ రెండు సమానంగా కనిపిస్తాయి అనమాట. వీటిలో అంటే ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందికి అన్నట్టు కనిపిస్తాయి. మనం అట్లా గీసుకుంటే గీసుకోవడం అంటే చిన్నగా గీసుకుంటే మళ్ళీ లోపల పోతుంది, కొంచెం బయటకు అటు గీసుకుంటే మనం కరెక్ట్ ఆ లైన్ పైన మనం మలుచుకోవాలని మనకు గుర్తొస్తుంది అనమాట. తర్వాత మనం అది పోతుంది అట్లా అదేమంటారు మార్కర్ గీతలన్నీ పోతాయి, లేదంటే మనం తుడిచేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఏం లేదు, కొంచెం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు blouse పైన ముందే ప్రాక్టీస్ రానోళ్ళు ముందు blouse పైన అయితే అస్సలు ప్రాక్టీస్ చేయొద్దు. మనకి ఏదైనా థిక్ కాటన్ బట్ట అట్లాంటిది ఒక స్టార్ నెక్ కానీ ఏదైనా నెక్ గీసేసుకొని దాని మీద ప్రాక్టీస్ చేస్తే బెస్ట్. ఇంకా తర్వాత బ్లౌజ్ల మీద డైరెక్ట్ చేయకుండా ప్రాక్టీస్ అయినాక చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో చూస్తుర్రు కదా, ఒక మూలకు వచ్చినాక అస్సలు నీడిల్ని లేపొద్దు, క్లాత్ పైపింగ్ని కూడా గట్టిగా పట్టుకోవాలన్నమాట. సో అట్లా పట్టుకొని లాగుతుంటేనే మనకు కరెక్ట్ వస్తుంది. మరి లాగడం అంటే blouse కూడా షేప్ అవుట్ అవ్వద్దు, దాన్ని అస్సలు blouse లేవకుండా పట్టుకొని కరెక్ట్ తిప్పాలన్నమాట. సో మీకు తెలుస్తుంది కదా మంచిగా ఎడ్జ్ ఎట్లా వచ్చింది నీట్గా. అది కుట్టేటప్పుడు కూడా ఒక టెక్నిక్ తోటి మలిస్తే మనకు ఏదైతే షేప్ మనం కావాలనుకుంటామో అది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో మనం కొంచెం కూడా జరగకుండా నీట్గా రావాలి అని అంటే ఏం లేదు, జస్ట్ మనం పైపింగ్ని ఆ క్లాత్ని కొంచెం మేనేజ్ చేసుకుంటూ కుట్టాలి, అంటే ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది అనమాట. ఇట్లా షేప్స్ ఏమైనా ఉన్నప్పుడు ఒక సైడ్కి ఎత్తుగా అంటే పైకి ఒక సైడ్ కిందికి అనేది వస్తుంది అనమాట. చూసుకోవాలన్నమాట. పైపింగ్ వేయడం ఫినిషింగ్ కూడా కరెక్ట్ ఉండాలన్నమాట. blouse ఫినిషింగ్ దాని అంటే ఏమంటే దాని ఫినిషింగ్ అంతా పోకుండా మనం కరెక్ట్గా వేయాలి నీట్గా పైపింగ్. తర్వాత ఇక కచ్చకలు అయితే పెట్టుకోవాలంటే రౌండ్ సైడ్ పైన నెక్ రౌండ్ ఉంది కదా, రౌండ్ సైడ్ మొత్తం కచ్చకలు పెట్టేసేసుకోవాలి. స్ట్రైట్ పీస్కి అయితే అవసరం లేదు. మళ్ళీ కింద రౌండ్ ఉంది ఇట్లా పాట్ లాగా ఉంది కదా కింద రౌండ్, ఆ రౌండ్కి అయితే పక్కా పెట్టేసుకోవాలి. స్ట్రైట్ పీస్కి అయితే నార్మల్గా ఎడ్జ్లకు అంటే మూలలకు మనం ఎక్కడైతే లైన్స్ గీసుకున్నాం కదా ఎడ్జ్లు తిరుగుతున్న దగ్గర ఆడ మాత్రమే పెట్టుకోవాలి. మిగతా అంతా అవసరం లేదు, స్ట్రైట్ పీస్కి అయితే అవసరమే లేదు. తర్వాత రౌండ్ పీస్ కంపల్సరీ రౌండ్ ఉన్న దగ్గర మాత్రం కచ్చకలు అయితే పక్క పెట్టుకోవాలి. దగ్గర దగ్గర పెట్టుకున్నా ఏం కాదు, రౌండ్ దగ్గర ఎక్కడైతే రౌండ్ ఉందో అక్కడ పెట్టుకున్నా ఏం కాదు, నీట్గా తిరుగుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది పైపింగ్ ఇంకా నీట్గా. తర్వాత మలిచి కుట్టడం అనమాట. మీరు చూస్తారు కదా ఖర్చు అంటే మనం ఎంతైతే ఖర్చు వదిలేసినామో అంతే వదిలేయాలి ఎక్స్ట్రా. తర్వాత అంతకంటే ఎక్కువ వదిలేస్తే మాత్రం మూలలకి బటన్ పెట్టుకుంటే మాత్రం వీపుకి సరిపోదు. చాలామందికి తెలియని ప్రాబ్లం అదే అనమాట. తెగిపోతుంది బటన్, టైట్ అవుతుంది, అసలు అనవసరంగా బటన్ పెట్టుకున్నామా అని అనిపిస్తుంది కదా. అట్లాంటి ప్రాబ్లం అంటే మ్యాక్స్ ఒక సరిగా అంటే వాళ్ళకి సరిపడా కట్ చేయకపోవడం ఒకటి రీజన్ అయితే, ఇంకో రీజన్ అయితే ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అంతా పోతే అసలు వీపుకి సరిపడా క్లాత్ ఉండదు. అట్లా లాగినప్పుడు ఇక అసలు మస్తు వేసుకున్నా కూడా అసలు కంఫర్ట్గా ఉండదు, మెడలు పట్టేస్తాయి అనమాట. సో చూసి మనం ఎక్స్ట్రా ఎంత అవుతుందో చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్స్ట్రా ఎక్కువ అయితే మాత్రం డోరియా పెట్టుకుంటే బెస్ట్, బటన్ అయితే ఉండదు. అంత కంఫర్ట్గా ఉండేటట్టు కుట్టుకోవాలి బటన్ కుట్టుకుంటే. సో తర్వాత నేనైతే పైనుంచే మలుస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనకు ఎంత ఖర్చు కావాలో అంత సమానంగా వచ్చేటట్టు మలుచుకుంటా. లోపల ఖర్చుని ఫోల్డ్ చేసుకుంటా. ఆ మూల దగ్గరకు వచ్చినాక బయటకు వచ్చేస్తాను అనమాట. అంటే బయటకు వచ్చేసి మళ్ళీ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటా మలుచుకుంటూ వస్తూ అట్లయితేనే వస్తుంది. మనం ఆ మూల మీదనే ఉండి మళ్ళీ మలిస్తే అస్సలు రాదు. అంటే ఇదంతా మనకి ఎట్లా ఈజీ అనిపిస్తే అట్లా మీకు ఒకవేళ వేరే రకంగా అంటే అందరు చాలామంది కొంచెం ఉల్టా పెట్టేసి మలుస్తారనమాట. సో నాకు అట్లా పెడితే ఈవెన్గా అనిపించదు. పైనుంచి ఇట్లా కుట్టుకుంటా మలుస్తూ ఉంటే మనకు సమానంగా మలుచుకోవచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే వెనకాల ఫోల్డ్ చేసి ఒక కుట్టేసినా కూడా నీట్గా వస్తుంది అనమాట. కొందరు చాలా పెద్దగా వస్తుంది పైపింగ్ లోపల ఫోల్డింగ్ చేసి అంత పెద్దగా వచ్చినా కూడా ఆ నెక్ షేప్ అనేది నీట్గా కనిపించదు, అంటే లాగినట్టు అవుతూ ఉంటుంది అనమాట. కొంచెం చిన్నగా ఉండేటట్టు చూసుకుంటే బెస్ట్ అనమాట. ఆ పైపింగ్ది ఆ క్లాత్ మనం మలిచి కుట్టినప్పుడు కొంచెం చిన్నగానే, అంటే ఒక హాఫ్ ఇంచ్ లోపు, పావు ఇంచుకి ఎక్కువ అట్లా ఉంటే మనం వెనకకు తిప్పినా కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట పైపింగ్. సో కుట్టేటప్పుడు కొంచెం క్రాస్ కాకుండా చూసుకోవాలన్నమాట. ఎడ్జ్ల దగ్గరకు వచ్చేసరికి మాత్రం నీడిల్ కిందనే ఉంచేసి మనం ఓన్లీ క్లాత్ని తిప్పాలి. సో లోపలికి మలచడం అంతా ఓకే, కానీ సైడ్కి మనం ఎప్పుడైతే డోరీస్కి కానీ బటన్స్కి పెట్టుకునే ఆ మూలలు మాత్రం కొంచెం కష్టం ఉంటాయి కుట్టడం. సో కుట్టుకుంటూ బయటకు వచ్చేసి ఆ మూల దగ్గరకు వచ్చినప్పుడు తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ నుంచి లోపలికి మళ్ళీ కుట్టుకుంటూ రావాలన్నమాట. అట్లయితేనే మనకు కరెక్ట్ షేప్ ఉంటుంది. లేకపోతే అసలు నీడిల్ తిరగనే తిరగదు. అంటే తిరుగుతుంది, ఉల్టా పల్టా ఏమైనా ఒక మీద ఒక్క కొంచెం క్లాత్ మీద పడ్డా కూడా మళ్ళా తిరిగి రివర్స్ లోపలికి మలిచి కుట్టినప్పుడు ఆ షేప్ అనేది పోతుంది అనమాట ఎడ్జ్కి. సో అవన్నీ అట్లా కాకుండా చూసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఎక్స్ట్రా మనకు వెనకాల నుంచి చూస్తే కొంచెం ఎక్స్ట్రానే ఉంటుంది క్లాత్, ఆ ఎక్స్ట్రా అంతా తీసేసేయాలన్నమాట. చాలామంది ఏంది ఆ ఎక్స్ట్రా వస్తుంది అని చెప్పి ఎక్కువ మలుస్తారనమాట. సో అట్లా మలుచుకోవద్దు, ఎక్స్ట్రా వస్తే కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తూ ఉంటుంది. ఎందుకంటే మలిస్తే మళ్ళీ బయటికి ఆ తీగల్లాగా కనిపిస్తూ ఉన్నాయి కదా దారాలు. సో అట్లా ఉండకుండా చూసుకోవాలి. మనం పైనుంచి ఎంత నీట్గా కనిపిస్తుందో లోపల కూడా ఫినిషింగ్ అంతే నీట్గా ఉండాలన్నమాట బ్లౌజ్కి. సో అట్లని చెప్పి ఎక్స్ట్రా అంతా కట్ చేసి వేసుకుంటాను నేను. అవసరం లేదు మనకి, ఏంటంటే గుచ్చుకుంటుంది, ఒకవేళ అది మనకు తాకినా కూడా గుచ్చుకుంటూ ఉంటుంది అనమాట. సో అంత కంఫర్ట్గా అయితే ఉండదు. సో మన ఫిట్టింగ్ ఎంత ఇంపార్టెంటో ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఎవరైనా కస్టమర్ మన blouse వేసుకున్నప్పుడు ఇంకొకరు అడగాలన్నమాట, ఎంత నీట్గా ఉంది, ఎవరు కుట్టిర్రు అని చెప్పి. blouse కానీ డ్రెస్ కానీ ఏదైనా కంపల్సరీ ఫినిషింగ్ కూడా కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకోవాలన్నమాట. అంటే అట్లని చెప్పి వేరే ఏ నుంచో కాదు, మనకు వచ్చిన దాంట్లోనే ఉన్న దారాలు అవన్నీ కట్ చేసి వేసుకొని ఇక్కడ ఎంత అంటే కొంచెం కూడా పోగులు రాకుండా అంత నీట్గా, ప్లస్ పైపింగ్ కూడా ఒకటే వేళ అంటే లైన్స్ కుట్టినప్పుడు చాలామంది వంకర కుడతారనమాట పైనుంచి. సో అట్లా కాకుండా నీట్గా కుడితే మనకు రెడీమేడ్ లుక్ వస్తుంది. సో అవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని కుడితే బెస్ట్ అనమాట. ఇక నెక్స్ట్ పాదం మార్చేసుకొని పైనుంచి కుట్టేసేసుకోవడం అనమాట. అంటే మీ కొంతమంది లోపల నుంచి బయటికి కనబడతాడు కుట్టేస్తారు, నేను మాత్రం పైనుంచి కుడితే ఏంటంటే మనకు ఒకటే లైన్లో వస్తుంది అనమాట. ఒక ఫినిషింగ్ అనేది ఎట్లాగో మనం చూసే పెట్టుకున్నాం కదా, అది మనకు తెలిసిపోతుంది కింద ఎంత ఉందనేది. ఒక పావించి విడితే అంతే, పావించి వచ్చేటట్టే పెట్టి సన్నగా కుట్టుకుంటాను అనమాట. అట్లా కుడితే ఏంటంటే ఫినిషింగ్ అయితే మస్తు సూపర్ వస్తుంది, మనకు చూడ్డానికి కూడా రెడీమేడ్ లుక్ వచ్చింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇదైతే లాంగ్ ఫ్రాక్కి నేను బ్యాక్ కుడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఫోటో కూడా తీయడం మర్చిపోయినా, జస్ట్ స్టార్ నెక్ వచ్చింది కదా అని చెప్పి ఒక చిన్నగా క్లిప్ తీసి పెడుతున్నాను అనమాట. సో బిజీగా ఉండడం వల్ల అసలు పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఒక్క వీడియో కూడా తీయకుండా అయిపోయింది. ఇప్పుడైతే ఇక పైనుంచి ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసేసుకుంటాను అనమాట. అంటే నేను పాదం ఎంత ఉందో పాదం విడితే ఒక సింగిల్ పాదం విడితే నేను కుట్టేసేసుకుంటాను అనమాట. చూస్తారు కదా, ఒక పాదం ఎంత ఉందో అంత కరెక్ట్ పైపింగ్ అనేది ఆ పక్కన ఆ పాదం పక్క నుంచి వచ్చేటట్టు చూస్తే ఏంటంటే లైన్ అనేది కరెక్ట్ వస్తుంది అనమాట. ఈవెన్గా వచ్చినప్పుడే మనకు ఆ రెడీమేడ్ లుక్ అనేది వస్తుంది. సో మీరు అది కుట్టేటప్పుడు ఆ లైన్ మించి అంటే మనం ఆ పైపింగ్ అయితే ఉంది కదా, ఆ పైపింగ్ దీని పక్కనే వచ్చేటట్టు కుడితే మనకు ఒక వన్ పాదం విడ్త్ గ్యాప్ వస్తుంది అనమాట. సో మొత్తం blouse అంతా అంతే గ్యాప్ వచ్చినప్పుడు మనకు నీట్గా ఉంటుంది అనమాట. మధ్యలో క్రాస్ అట్లా వచ్చినప్పుడు అంత నీట్గా అనిపించదు. సో అది మీరు గుర్తుపెట్టుకొని కుట్టాలన్నమాట. సో తర్వాత ఈ మూల దగ్గరకు వచ్చేసరికి అది మలచాలి. మనం ఏంటంటే ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. చూసుకొని ఎటు సైడ్ అయితే ఫోల్డ్ అవుతుందో అటు సైడ్ బయటికి కనబడకుండా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేసి గట్టిగా పట్టుకుంటే మనం బయటికి రాకుండా ఉంటాం అనమాట. ఒక కుట్టు అయితే ఎప్పుడైతే కుట్టు పడుతుందో అప్పుడు అది కదలదు. సో అది చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే మనం పెట్టే ఖర్చు చిన్నగా ఉంటుంది కదా, అస్సలు చేతికి రాదనమాట. సో అట్లా పెడితేనే మనకు బయట కనబడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో చిన్న అయినా సరే మనకు కొంచెం ప్రాక్టీస్ ఉంటే వస్తుంది. సో అది చూసుకొని మనం కరెక్ట్ మలిచేసేయాలన్నమాట. మామూలుగా మలిస్తే ఏంటంటే లేస్తుంది. సో అది ఫోల్డింగ్ చేస్తేనే బాగుంటుంది, లేచి బయటికి కనిపిస్తుంది అనమాట. సో ఫోల్డింగ్ చేస్తే మనకు నీట్గా ఉంటుంది. సో అట్లా ఫోల్డింగ్ చేసేసి ఒక కుట్టేసేసి ఇంకా మళ్ళీ కదలదనమాట. సో కొంచెం మెల్లగా కుట్టేసుకుంటూ అంటే లాగాలి. ఒక్కొక్కసారి మూలకు వెళ్ళదనమాట బయటికి, కుట్టు పడకుండా ఆనే ఆగిపోతూ ఉంటుంది, కుట్టు ఆనే ఒక దగ్గరే పడుతూ ఉంటుంది. సో మెల్లమెల్ల మెల్లమెల్లగా కొంచెం తోసినట్టు నీట్గా అనుకుంటా కుడితే మనకు నీట్గా వస్తుంది ఆ మూల అనేది. ఇక తర్వాత ఇది అయిపోగానే ఇంకో మూల వస్తుంది. అది ఏంటంటే లోపలికే ఉంటుంది కాబట్టి మనం కుట్టాల్సింది, అది అంత హార్డ్ ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఆ మూల దగ్గరికి రాగానే కరెక్ట్ మన లైన్ ఉంది కదా, ఆ లైన్ పొజిషన్ చూసుకొని చిన్న కచ్చిగా పెట్టుకోవాలన్నమాట. అట్లయితే నీకు పర్ఫెక్ట్ ఆ షార్ప్గా ఎడ్జ్ అయితే షార్ప్గా వస్తుంది. సో అట్లా అంటే మనం ఒకవేళ లోడింగ్ చేసుకుంటే ఆ కట్టు అంతా కనబడదు. కాకపోతే ఇక దీనికైతే కనబడితే కనబడ్డా కానీ నో ప్రాబ్లం అనమాట. సో అట్లయితేనే మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది, లేకుంటే మొండిగా ఉంటుంది అనమాట షేప్. అంటే కుండ ఇప్పుడు ఏం కాదు కానీ ఒకవేళ స్టార్ నెక్ కానీ ఇటు షార్ప్ స్క్వేర్ కానీ అట్లాంటి వాటికి మాత్రం అంత రౌండ్ అంత షార్ప్గా ఉండదు అనమాట. సో అట్లా ఆ మూలలు మనం కరెక్ట్ ఆ ఓపెన్ పెడితేనే మనం ఏదైతే షేప్ పెట్టినామో ఆ షేప్ కరెక్ట్గా కనిపిస్తుంది. సో అది చూసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. అట్లా అని చెప్పి పెద్ద ఎక్కువ కూడా పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఇది చూడుర్రి నేను ఎట్లా మలుస్తానో, మీకు ఆడ కనబడదో కనబడలేదో. సో అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడ మలిచి చూపిస్తున్నా. రెండు కొంచెం ఎక్కువనే ఉంటుంది అనమాట క్లాత్. సో ఆ ఎక్కువ ఉన్నది బయటికి డైరెక్ట్ మలచలేము, మనం ఫోల్డింగ్ చేసేటట్టే ఉంటుంది క్లాత్. సో చిన్నగా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీకు మిషన్ పైన ఫోల్డింగ్ రాలేదు అంటే చిన్నగా సూది తీసుకొని చిన్న ఒక 2 టాకాలు వేసేసుకొని తర్వాత కుట్టేసుకున్నా కూడా బెస్టే అనమాట. మనం ఎట్లా ఈజీ అయితే అట్లా కుట్టుకోవడం. మనం ఇట్లనే కుట్టాలి, ఈ విధంగా కుట్టాలని చెప్పి మనకు ఎవ్వరు ఏం చెప్పలేదు. మనం ఫైనల్ అవుట్పుట్ ఇచ్చినామా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరైనా అడిగితే ఇట్లా కుడతారా అట్లా కుడతారా అంటే నాకు అట్లనే వస్తుందని చెప్తాను నేనైతే. తర్వాత ఆ మూల మీద మూలలు కుట్టేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అది ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే పెట్టి మిషన్ కింద పెట్టాలన్నమాట. చూస్తారు కదా ఆ కింద షేప్ కూడా నేనైతే సాగదీయలేను, అస్సలు సాగదీసిరంటే కరెక్ట్ షేప్ రాదు. సో కుట్టేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని కొంచెం నీట్గా కుట్టుకుంటే మనకు ఏంటంటే చూడడానికి blouse నీట్గా కనిపిస్తుంది అనమాట. blouse కానీ డ్రెస్ కానీ ఏదైనా సరే నీట్గా కనిపిస్తుంది. అంటే ఎవరికన్నా వేసుకున్నా కూడా ఎంత పర్ఫెక్ట్గా తల వాళ్ళ వంటికి అద్దినట్టు ఉంటుంది అనమాట.
సో మనం ఫస్ట్ పర్ఫెక్ట్ లుక్ ఇచ్చినాం అనుకోరు, అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉందనుకో డ్రెస్ ఏదైనా, మన ఆల్టరేషన్స్ అంటే కొంచెం లూజ్ కానీ టైట్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళు హ్యాపీగా చేయించుకుంటారు అనమాట. ఒకవేళ మనం చేసింది పర్ఫెక్ట్గా లేదు అంటే, చూడడానికి లుక్ బాగాలేదంటే అప్పుడే సగం హర్ట్ అయ్యి ఇక ఫేస్ అంతా బ్లడ్ డ్రెస్ అంతా పాడైందన్న ఫీలింగ్లో ఉంటారు అనమాట. సో అట్లాంటివి ఉండకుండా కూడా చూసుకోవచ్చు మనం ఇట్లా ఫినిషింగ్ నీట్గా చేస్తే. సో ఇదైతే ఫైనల్ లుక్ చూస్తారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఒక కుట్టేసినప్పుడు మనకు తెలిసిపోతుంది ఎంత మలిచినాం అనేసి. చూసి మనం కుట్టేసేసుకున్నాం కదా పైనుంచే, అసలు అది కూడా కదలకుండా వచ్చిందనమాట. ఓవరాల్గా పైపింగ్ వేసినాక అయితే మీకు తెలుస్తుంది కదా లుక్. కాకపోతే ఇది షిఫాన్ కాబట్టి మీకు ఇట్లా పట్టుకుంటూ చూస్తే ఇట్లా వంకరగా ఏమైనా అనిపించినా కూడా ఒకవేళ వంటకి వేసుకున్నప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో మనం పెట్టే షేప్లో కరెక్ట్ పెట్టినా కూడా మనకు నీట్గా అనిపిస్తలే అనుకుంటే ఆమె వేసుకున్నప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే జారిపోయి మనం ఏమంటారు స్టిఫ్ బరువులాగా అనిపిస్తుంది అనమాట పైపింగ్ దానికి. సో అది వేసుకున్నాక నేను ఆమె ఫోటో పెడితే నేను పక్క షార్ట్లో అయితే పెడతాను అనమాట. చూడురి, ఇదైతే మీకు ఒకవేళ నచ్చితే కాదు మీకు అర్థమైంది అనిపిస్తే ప్రాక్టీస్ చేయండి. సో ఇట్లయితే పైపింగ్ కుడితే మాత్రం కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా రిఫర్ చేశారనమాట. సో మనం చేసే వర్క్ నీట్గా ఉంటే మనం చెప్పకపోయినా కస్టమర్స్ వస్తారు. ఇదైతే ఫైనల్ లుక్. ఇక మీకు అర్థమైందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.